దేవుని మీద వేయడానికి లేదు. ఆ పనిలో ఉన్నప్పుడంట ఏం చేస్తున్నారు వాళ్ళు? చదవండి ఇంకా ఎలా ఉందో.
ఇతడు యూదుల రాజైన యేసు అని
ఇతడు యూదుల రాజు అయిన యేసు అని
ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి
ఆయన మీద మోపబడిన నేరము రాసి
ఆయనకు తలకు పైగా ఉంచి
తలకు పైగా పెట్టారు.
మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును
మరియు కుడివైపు ఒకడు. ఇవన్నీ మీరు రాసుకోవాలి. ఎంతమంది తగిలారు? ముందు ఎవరు తగిలారు? వాళ్ళు తగిలారా? తర్వాత ఎవరు తగిలారు? కూర్చున్న బ్యాచ్ తగిలారా? మళ్ళీ ఇప్పుడు ఎవరు తగిలారు? కుడివైపునొకడు. వదిలిపెడతారనుకుంటున్నారా మిమ్మల్ని? ఒకడు వదిలిపెడితే సోమవారం వాడు వదిలిపెడితే మంగళవారం వాడు చేరుతున్నాడు. వీళ్ళందరినీ జయించాలంటే మీకు సిలువ శక్తి అవసరం, ప్రభు శక్తి అవసరం. దేవునికి స్తోత్రం. మా చిన్నప్పుడు గరిగిపరిలో పాటలు నేర్పారు. పచ్చ పాయింటోడు నా పక్కన ఉన్నాడు అక్క, ఎర్ర పాయింటోడు నా ఎదురు, ఎందులో నాకు నా దడపడుతుంది అక్క అని. వీళ్ళందరిని చూసేసరికి మీకు దడొస్తుందంటే మీరు సిలువను పట్టాలి ఈ రాత్రి. జయం ఇవ్వాల్సిందే ప్రభువా. అపవాది మీద జయం, అప్పుల మీద జయం, వివాహ విషయంలో జయం, అన్ని విషయం. అయ్యగారు ఇక్కడ కోటాలు పెట్టించింది ఎందుకో తెలుసా? బ్రదర్ సిస్టర్ కూడా కలిసి మీరంతా జయము పొందాలి, మీకు మేలు కలగాలని, మీకు దీవెన కలగాలని, మీరు ఆశీర్వదించబడాలని, మీరు కృపను పొందాలని. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదవండి, చదవండి, చదవండి. ఇద్దరంటే అటు
ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా
ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా.
సిలువ వేయబడి
ఇది అసలు ఎంత ఘోరం చెప్పండి. ఏమండి, ఇప్పుడు ఒక పాస్టర్ గారిని తీసుకెళ్ళి దొంగతనం చేసిన వాడితో పాటు కట్టేశారనుకో, ఎట్లా ఉంటుంది మొహం? నేనా ప్రభు, నేనా అని. యేసయ్యని తీసుకెళ్ళి ఎవరితో పాటు పెట్టారు? అటుకు దొంగ, ఇటుకు దొంగ, అటుకు దొంగ, ఇటుకు దొంగ అంట. వాళ్ళిద్దరిని పెట్టారు. ఏమంటున్నారు చూడండి, ఇద్దరు బందిపోటు దొంగలతో
ఆయనతో కూడా సిలువ వేయబడి
ఆయనతో కూడా సిలువ వేయ. ఇది సంగతి చెప్తాను అందరి చూడండి. వీళ్ళు ఈ సిలువ వేసినప్పుడు యేసయ్యనేమో దేంతో వేశారు? మేకులతో గుచ్చారు, బాగా చెక్కకి కొట్టేశారు. వాళ్ళనేమో తాళ్లతో. ఇది అన్యాయం కాదు? చూసారా? ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా ఉంచిరి.
ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు
మళ్ళీ వాళ్ళిద్దరు కాకుండా వీళ్ళని కూడా రాసుకోండి. ఎంతమంది? వీళ్ళు రొట్టెలు తిన్న బ్యాచే, చేపలు లొట్టలేసిన వాళ్ళే. బా ఎక్కడ పెట్టారు అన్నోళ్లే. ఇప్పుడు ఏమంటున్నారంట?
ఏంటో ఇదంతా అంటున్నారంట. ఎవరిని చూసి? యేసయ్యనండి. ఇదంతా యేసుక్రీస్తు వారిని హింసించడం, బాధించడం, తలలూచుచూ
దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా,
దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా,
నిన్ను నీవే రక్షించుకొనుము.
నిన్ను నీవే, నీవు గురిలో ఉన్నప్పుడు నిన్ను హింసిస్తారు. సేవకుడా, దైవజనుడా, నీవు ఒక గొప్ప పరిచర్యలో వాడబడుతున్నప్పుడు నిన్ను ఇట్లాగా ఏ మాట పడితే, ఏరా ఏదో కడతానన్నావుగా చర్చ అయిపోయిందా, కొంటానన్నావుగా కొనేసావా, సేవ అన్నావుగా అయిపోయిందా, మీటింగ్ అన్నావుగా రాత్రి తుస్సుమందా అంటారు. ఎవరినన్నారు? మన పాదిరి, మన మాదిరి, మన సర్వాధికారి, మన ప్రభు అయిన యేసునే అన్నారు. హల్లెలూయా. ఏమంటున్నారు అయ్యగారు? తలలూచుచు.
దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా.
అమ్మాయి అర్థమవుతుందా మీకు? మీరు ఊరికినే బొమ్మల్లా కూర్చుంటే రాదు. ఇవాళ ఒకటి నాకు చాలా ఐడియాలు వస్తూ ఉంటాయి. నాకు ఇవాళ ఏదో ఒకటి వచ్చింది ఈ జ్వరంలో. మా పిల్లలకి స్టాఫ్ అందరికి ఒక డైరీ పెట్టాలి. రాజూస్ రోజు యాక్టివిటీ అని ఒకటి పెట్టి ప్రతిరోజు వాళ్ళు ఏం చేశారో రాయించాలని. మీరు కూడా అభివృద్ధి పొందాలంటే ఇది చేయండి. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు చిన్న డైరీ పెట్టుకుని రాసుకోండి. ఈ బుద్ధి లేని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, ఏదో ఒక రోజు మీ మీద కోపం వచ్చిందనుకో, ఈ ఇతనేం పని చేయడండి, వస్తాడు వెళ్ళిపోతాడు, ఈ అమ్మాయి ఏం పని చేయదండి, ఊరినే పై పైన తిరుగుద్ది అంటారు. ఊరికినే ఈ డైరీ అక్కడ పడేసామనుకో, ఏ గంటలు పడుతుందా? ఇప్పుడు నేనున్నాను 4-5 డైరీలు రాస్తున్నా, ఏమవుద్ది? మీరు కూడా ఆ అంబేద్కర్ గారు బొమ్మెడతారు కానీ చాలా చోట్ల ఆయన చెప్పింది ఒక్కటి కూడా చేయరు. అదే నా బాధ. ఎరగరాసి వదిలిపెట్టి 1,00,000 పేజీలు రాశాడు. He writes like anything. మీరు కూడా ఓ అంబేద్కర్ గారు అంత రాయొద్దులే, కొద్దిగా ఈరోజు నేనేమి చేశాను అనే మాటలు కనుక మనం సాయంత్రానికి రాయగలిగితే, పేజీ తిప్పితే ఏమనుకోండి కొంచెం హార్డ్గా మాట్లాడుతున్నానని, కొంచెం అన్నా పని చేసామా, ఊరిని అడ్డగాడిదలాగా తిరిగామని మనకు తెలిసిపోద్ది. దాని ద్వారా సేవ జరుగుద్ది, దాని ద్వారా కుటుంబానికి ప్రయోజనం అవుద్ది, దాని ద్వారా సంఘానికి ప్రయోజనం అవుద్ది, దాని ద్వారా నువ్వేం చేసావో నీకు అర్థమైపోద్ది. పెద్ద కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారి లాగా, అమ్మో నాకు ఎక్కడ కుదురుతుంది పాస్టర్ గారు, నేను ఎంత బిజీ అయితే.
గుడ్డి గుర్రం పొళ్ళేం కాదు నువ్వు తోమేది, ఏమీ చేయట్లేదు నువ్వు అని ఈ రాత్రి చెప్పడానికి ప్రభువు నన్ను పంపాడు. You are doing nothing. నువ్వు ఎన్నో చెయ్యగలవు. ప్రభు నీకు ఎముకలు ఇచ్చాడు, కండరములు ఇచ్చాడు, నరములు ఇచ్చాడు, తన కృపనిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు. తన రక్తము చేత నిన్ను కడిగి శుద్ధీకరించి తన కృపలో నిన్ను వాడుకుంటున్నాడు. నువ్వు ఇంకా పనిని చెయ్యాలి. దేవునికి స్తోత్రం. పాటలు పాడాలి, దేవుని పనిని జరిగించాలి, దైవ చిత్తాన్ని జరిగించాలి, ప్రభు కొరకు పరుగులెత్తాలి, ఆత్మతో నింపబడాలి, శక్తితో నింపబడాలి. సిలువ శక్తిని మనము పొందుకుని తీరాలి.